హలో ఎవ్రీవన్, వంటకు సెలవిచ్చి బ్లాగ్తో చేశానండి ఈసారి బనగానపల్లె చింతమాను మఠం. దీని గురించి అయితే మా ఫ్రెండ్ చెప్తుందండి. పూర్తి వీడియో చూసేయండి మరి.
హాయ్ అండి. శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి బాల్యం మరియు ఆయన నివసించినటువంటి గృహం మరియు కాలజ్ఞాన పత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇదేనండి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు బాల్యంలో నివసించినటువంటి అచ్చమాంబ గారి ఇల్లు. ఇప్పుడైతే దేవస్థానంగా మార్చారు. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసినప్పుడు అయితే ఎట్లా ఉండే అంటే పెద్ద పెద్ద అరుగులతో ఒక ఎట్లుందంటే మంచి ఇల్లు. తర్వాత ఇట్లా చేశారు. చాలా మంది విజిట్ చేయడానికి కన్వీనియంట్ గా ఉండడం కోసం పెద్ద మండపం అయితే ఎంత మంది వచ్చినా టూరిస్టులు రూమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ అవైలబుల్ గా. ఇప్పుడు వచ్చేసి ఇదేనండి చింతమాన్ చెట్టు వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ ఉంటుంది. కాలజ్ఞాన పత్రాలు రాసి ఇక్కడే ఉంచారు బ్రహ్మం గారు. ఈ చెట్టు కిందనే ఉన్నాయి పత్రాలు అయితే. ఇది రెండోసారి వేసారండి చెట్టు. ఇప్పుడు ఆయన వేసిన చెట్టు నిద్రించిన కారణంగా తర్వాత అయితే మళ్ళీ మనకైతే వేశారు. ఈ చెట్టుకేనండి సిరిమల్లె పూలు కూడా పూసేది. కానీ ఇప్పుడు కాదు, కలియుగాంతం 5000 సంవత్సరాల తరువాత ఈ చెట్టుకి ఎప్పుడైతే సిరిమల్లె పూలు పూసాయో ఆ రోజు కలియుగం అంతం అవుతుందని బ్రహ్మం గారు చెప్పారు. అన్ని రోజుల వరకు అయితే మనమైతే ఉండము. చాలా వరకు అయితే చాలా చెప్పారు ఆయన. ఎన్నో విషయాలు మనకైతే తీసుకుని వచ్చారు. అవన్నీ తెలుసుకుందాం. ఇది వచ్చేసి అచ్చమాంబ గారి గృహం అండి. వచ్చేసి గృహమే కానీ చాలా పెద్ద ప్లేస్ ఉండడం వల్ల ఇది ఎట్లా అంటే గృహలాగా కట్టి లోపలంతా మనకు అర్థమయ్యే రీతిలో అద్దాల మండపాలతో ఎంతో ఎక్సైటింగ్ అయితే ఉంటుంది. ఈ వీడియో అయితే మిస్ కావద్దండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు, లోపలికి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ అద్దాల మండపం అండి. ఇప్పుడు అద్దాల మండపం చుట్టూ ఎట్లా ఉంటదంటే చిత్రపటాలతో ఉంటుంది. మనకు ప్రతి ఒక్కటి అర్థమయ్యే రీతిలో చూపించారు. ఎందుకంటే చాలా మందికి ప్లేస్ లో వెళ్తారు కానీ ఆ ప్లేస్ యొక్క విశిష్టత ఏంటని చాలా మందికి తెలియదు. అది తెలుసుకోవడం కోసం ఇవైతే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇట్లా చిత్రపటాలు, ఇట్లా బొమ్మల రూపంలో మనకైతే ప్రతి ఒక్కటి ఇచ్చారు. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న ఇరుకైన సందుల ద్వారా మనమైతే లోపలికి వెళ్ళాలి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. మీరు కూడా చూడాలనుకుంటే బనగానపల్లిలో చాలా ఉన్నాయి విజిట్ చేసే ప్లేస్. ఇది వచ్చేసి చిత్రం ఏంటంటే బ్రహ్మం గారు అప్పుడు అరుగు మీద పడుకుని ఉంటారు బాల్యంలో వచ్చి. ఆమె ఎవరు నాయన నువ్వు అనగా అచ్చమాంబ గారు అప్పుడు చెప్పింటది ఇట్లా, నేను ఎవ్వరు లేరు నాకు అనేసి ఆయన చెప్పగా ఓకే అనేసి ఇక్కడే ఉంచుకున్న తర్వాత ఆయనకు వచ్చేసి ఏదైనా పని చూపియండి నాకు అనగా గోవులు వాళ్ళకి చాలా ఎక్కువ ఉండేవండి అప్పట్లో. గోవులు కాయడానికి అనేసి ఆయన రవలకొండకి వెళ్ళేవారు. రవలకొండ వీడియో కూడా మీకు త్వరలో మీ ముందుకు తీసుకొని వస్తాను నేను.
ఇలా గృహలో వచ్చేసి ప్రతి ఒక్కటి మనకి రాసి ఉంటారు. ప్రతి ఒక్కటి చదువుకుంటూ మనమైతే ముందుకు వెళ్తూ ఉండాలి. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఏ ప్లేస్కి వెళ్ళినా సరే నేనైతే ఒకటే చూస్తాను, ఆ ఆలయ చరిత్ర ఏంటి, ఎలా ఉంది అనేసి చివరికైనా చెప్పడానికి కన్వీనియన్స్ గా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న హిస్టరీ మొత్తం అయితే నేను తెలుసుకుంటాను. ఇక్కడ ప్రతి ఒక్కటి మనకి ఇట్లయితే ఉంటుంది. బనగానపల్లెకి వస్తే మీరు ప్రతి ఒక్కరు విజిట్ చేయవలసిన ప్లేస్ వచ్చేసి చింతమాన్ చెట్టు, నేలమఠము, యాగంటి, రవలకొండ. ఇవైతే కంపల్సరీ విజిట్ చేయండి. చాలా హిస్టరీ అయితే మీకు దొరుకుతుంది. మీకు కూడా చూస్తున్న అనుభూతి అయితే చాలా ఉంటుంది. ఇది నెక్స్ట్ ఇంకో అద్దాల మండపం అండి. ఇది వచ్చేసి ఉయ్యాల అద్దాల మండపం అంటారు. ఇది వచ్చేసి ఉయ్యాల అద్దాల మండపం అండి. ఇక్కడ వచ్చేసి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు పడుకొని అయితే మనకు దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కటి మనకు ఇట్లా ఫొటోస్ రూపంలో, ఇట్లా చిత్రాల బొమ్మల రూపంలో అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు జరిగిన సిచ్యువేషన్స్ అన్ని మనకు అర్థం కావాలని పిల్లలు కూడా చాలా ఎక్సైటింగ్ అయితే చూస్తారండి. ప్రతి ఒక్కటి అర్థమవుతాయి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ప్రతి ఒక్కటి పిల్లలకు కూడా ఇలాంటివన్నీ చూపిస్తేనే కదండి మన హిస్టరీ ఏంటి ప్రతి ఒక్కటి తెలుసుకోగలుగుతారు. కాలజ్ఞానం అనేది చాలా వరకు జరిగింది. ఇప్పుడు కూడా మనం అయితే నమ్ముతాము, ఎందుకంటే ప్రతి ఒక్కటి జరిగాయి, ఆయన చెప్పినవన్నీ మనకు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకో అద్దాల మండపం అండి. మనం వెళ్తున్నాం ఇప్పుడు. అచ్చమాంబ గారికి బ్రహ్మం గారు ఒక వరాన్ని కూడా ఇచ్చారండి. ఏంటంటే అచ్చమాంబ గారికి ఒక బాబు ఉండేవాడు. ఆ బాబుకి వచ్చేసి చూపు లేకుండా ఉండేది. చూపు కూడా ప్రసాదించారు ఆయన అయితే. ఇలా ఆయన నీళ్ళలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనేసి నా ఆకాంక్ష. ఈ ప్లేస్ వచ్చేసి బనగానపల్లిలోనే ఉందండి. బనగానపల్లిలో ఎక్కడ అంటే కొండపేటలో ఉంటుంది. వీళ్ళు వచ్చిన వాళ్ళైతే ఇక్కడ విజిట్ చేయండి కంపల్సరీ. చాలా హిస్టరీ అయితే మీకు అయితే దొరుకుతుంది. ఇక్కడ నుంచి అయితే మనం పైకి వెళ్తున్నాము. చాలా చిన్నగా ఉంటాయండి మెట్లయితే. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక ప్లేస్ విజిట్ చేయడానికి స్లోగా వెళ్ళండి, ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అయితే మనం రాము ఇక్కడికి. ఒక్కసారి విజిట్ చేయడమే చాలా ఎక్కువ. ఆ టైంలో విజిట్ చేసిన ప్లేస్ మనం మెమరీస్ గా ఉండిపోతాయి. నేనైతే ఎక్కడికి వెళ్ళినా సరే టైం స్పెండ్ చేసి మంచి ప్రతి ఒక్కటి అయితే చూసుకుంటూ వెళ్తుంటానండి. అది నా అలవాటు. అందరికి అది చెప్తున్నా. ఉరుకురుకు పరుగు పరుగు అంటే ఎక్కడైనా కాదు. మనమైతే మంచిగా ప్లేస్ విజిట్ చేయడానికే కదా వచ్చింది. ఎప్పుడైతే ప్లేస్ విజిట్ చేసేయండి. ఇప్పుడు మనమైతే ఇదే మెట్ల ద్వారా పైకి అయితే వెళ్తున్నాము. పైన ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మీకు కనిపిస్తుంది. మా బాబు చూడండి ఎట్లా ఎక్కుతున్నాడో స్పీడ్ స్పీడ్ గా. పిల్లలు అయితే ఎక్కేస్తారండి ఆల్మోస్ట్ ఆల్. మనకి కొంచెం భయం అవుతుంది, అది ఒకటే మెట్టు ఉంటది, చిన్నగా వెళ్ళాలి. ఇక్కడ నుంచి వచ్చేసి మా బనగానపల్లి వ్యూ అయితే మీకు కనిపిస్తుంది, చూసేయండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా మా బనగానపల్లె. ఇది వచ్చేసి ఒకటి ఏంటంటే, ఇది ఇంత హైట్ ఉంది కదా ఇప్పుడు బ్రహ్మం గారి చింతమాన్ చెట్టు ఇదంతా పైన. ఈ హైట్ కి మించి ఎవరైతే బిల్డింగ్స్ అయితే కట్టొద్దని ఇక్కడ రూల్ ఉందండి అని కొత్తగా విన్నాను నేనైతే. ఇది వచ్చేసి మనం ఎంట్రన్స్ లో చూసాం కదా. ఇక్కడ వచ్చేసి మనకు ఒక చింతమాన్ చెట్టు అయితే కనిపిస్తుంది కదా, కింద ఉన్న చింతమాన్ చెట్టు అదేనండి. చాలా పెద్దగా ఉంటుంది. వెనకాల ఈ బ్యాక్ సైడ్ ఉంది చింతమాన్ చెట్టు. దానికైతే చింతకాయలు కూడా కాసాయి. సిరిమల్ల పూలు ఎప్పుడు పూస్తాయో ఆ టైంకి కలియుగం అంతమైపోతుంది అనుకోండి. ఇక్కడ వచ్చేసి బ్రహ్మం గారు, కింద వచ్చేసి వీణ ప్రథమ శిష్యుడు అండి. ఇక్కడ నేలమట్టం గురించి కూడా నేను వీడియో తీసి నెక్స్ట్ వీడియో అయితే నేలమట్టం గురించి అయితే వస్తుంది మేము ముందుకి. ఎందుకంటే నేలమట్టం గురించి కూడా చాలా మంచి విషయాలు అయితే నేను గ్యాదర్ చేశాను. ప్రతి ఒక్కటి మేము ముందుకు తీసుకొని వస్తాను. వీడియోనైతే షేర్ చేయండి ఎవరికైనా సరే. చూసారు కదా, ఇదే చింత చెట్టు, చింతకాయలు కూడా కాసాయి చూడండి.
చూసారు కదా ఎంత బాగా చెప్పిందో. బనగానపల్లికి వస్తే ఇక్కడికి రావడం అయితే మర్చిపోవద్దు, ఖచ్చితంగా విజిట్ చేయండి. అంత బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ షాహిదా.